లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలా దేవి చాముండి క్రౌంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్లాపూరి మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠాయాం పురుహూతికా కోట్యానే గిరిజాదేవి మాణిక్యా దక్షవాటికా కామరూపీ హరిక్షేత్రే ప్రయాగే మాధవీశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్యగౌరికా వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. ఏతాని శక్తినామాని యోగీనామతి దుర్లభం. సాయంకాలే పఠే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో జగదాంబ శాంభవి ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో జగదాంబ శాంభవి ఉయ్యాలో, మాంపాల జననీ ఉయ్యాలో మమ్మేలు కోసుజని ఉయ్యాలో, మాంపాల జననీ ఉయ్యాలో మమ్మేలు కోసుజని ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో జగదాంబ శాంభవి ఉయ్యాలో, మంగళం జగదాంబ ఉయ్యాలో లింగని ప్రియురాల ఉయ్యాలో, మంగళం జగదాంబ ఉయ్యాలో లింగని ప్రియురాల ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో జగదాంబ శాంభవి ఉయ్యాలో, కోటి మనుల ఉయ్యాలో ఆరాలు గల్ల ఉయ్యాలో, కోటి మనుల ఉయ్యాలో ఆరాలు గల్ల ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో జగదాంబ శాంభవి ఉయ్యాలో, ఓంకార రూపిణి ఉయ్యాలో మేటిగల దేవతవు ఉయ్యాలో, ఓంకార రూపిణి ఉయ్యాలో మేటిగల దేవతవు ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో జగదాంబ శాంభవి ఉయ్యాలో, మాటి మాటికి నిన్ను ఉయ్యాలో మగువలు కొలుతురు ఉయ్యాలో, మాటి మాటికి నిన్ను ఉయ్యాలో మగువలు కొలుతురు ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో జగదాంబ శాంభవి ఉయ్యాలో. ఆదిశక్తివి నీవు ఉయ్యాలో, అసుర సంహారివి ఉయ్యాలో. ఆదిశక్తివి నీవు ఉయ్యాలో, అసుర సంహారివి ఉయ్యాలో. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో, జగదాంబ శాంభవి ఉయ్యాలో. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో, జగదాంబ శాంభవి ఉయ్యాలో. మాంపాల జనని ఉయ్యాలో, మమ్మేలు కోసుజని ఉయ్యాలో. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీలాకు పోతే, వెండి బిందె తీసుక వెలది నీలాకు పోతే, వెంకటేశ్వరుడెదురాయే నమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని. ఒక్కొక్క పువ్వేసి సందమామ, ఒక్క జాములాయే సందమామ, శివుడొచ్చే వేలాయే సందమామ, శివుడు రాకపాయే సందమామ. రెండు రెండు పూలేసి సందమామ, రెండు జాములాయే సందమామ, శివుడొచ్చే వేలాయే సందమామ, శివుడు రాకపాయే సందమామ. మూడు మూడు. ఎంత చక్కనిదమ్మ ఉయ్యాలో, మా ఇంటి గౌరమ్మ ఉయ్యాలో. ఎంత చక్కనిదమ్మ ఉయ్యాలో, మా ఇంటి గౌరమ్మ ఉయ్యాలో. ఏ వేళ చూసినా ఉయ్యాలో, నీ పూజలమ్మ ఉయ్యాలో. ఏ వంక చూసినా ఉయ్యాలో, శృంగారమమ్మ ఉయ్యాలో. ఏ వంక చూసినా ఉయ్యాలో, శృంగారమమ్మ ఉయ్యాలో. ఎంత చక్కనిదమ్మ ఉయ్యాలో, మా ఇంటి గౌరమ్మ ఉయ్యాలో. ఎంత చక్క.